సమీకరణలు కుదరలేదు అని అంటున్నాడు ఎన్ను సమీకరణం సమీకరణలు మనసుంటే మార్గా ఉంటది ఎవరు పొందగలుపు రాకుండా ఎన్ను కుదురుతారో సమీకరణలు నన్ను పార్టీలో తీసుకున్న ప్రజలు ఇద్దరు అనదనం ఉండాలి కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రాణం చేసి మారిచ్చినా ప్రజలు ఇద్దరు అనుభవం అంటే చెప్తుందంటే ఒడ్డు దాటినాక ఓడమలా పొందుదాగా గోడమలా ఉందంటున్నారు ఇప్పుడు సమీకరణం కుదురుతలేవని మన సర్టిఫిక మార్గం అంటున్నారు ఏం కుదురుతలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రులు ఉన్నారు ఎక్కడ ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న కూడా ఒక ముగ్గురు ఉన్నారు తప్ప తప్ప నేమూడి గారికి ముఖ్యమంత్రి ఇచ్చినా కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇతరుల మీద తప్పేది ఇద్దరు అమరం కావాలని తక్కువ ఇద్దరికిద్దరే గతంలోనే గతం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలనే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆలస్యమైనా సరే నేను ఓపిక పడుతున్నా పదవుల కోసం పాపురాడే వ్యక్తికి కాలం